ఈ సమాజం మారాలని తపన పడినటువంటి మనిషి, ఆవేదన చెందినటువంటి మనిషి, సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలకి ఆయన ఆవేదన చెంది ఆయన తన రచనలు చేశారు. ఆయన మరణానికి మా సిపిఎంఎల్ పార్టీ తరఫున తీవ్ర ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాం. ఆయనకి మా జోహార్లు తెలియజేస్తున్నాం. జోహార్ కామ్రేడ్ అందెశ్రీకి, జోహార్ అందెశ్రీకి.
జనజాతరలో మన గీతం జయకేతనమై.
తెలంగాణ విద్యావంతుల వేదిక బాగా ఉపయోగించుకొని వారితో మమేకమయ్యి ఉద్యమంలో పనిచేసినటువంటి ఒక చారిత్రాత్మకంగా పోరాటం జరిగింది. వారు అట్టడుగు వర్గం నుంచి వచ్చిన పేద ప్రజల గురించి తన కవిత్వంలో ఈ ప్రాంత అభ్యుదయం గురించి, ఈ ప్రాంత అభివృద్ధి గురించి మరి తన కవిత్వం ద్వారా తన యొక్క ఈ ప్రాంత బాధల గురించి మాట్లాడినటువంటి ఒక గొప్ప గొప్ప కవిని పోగొట్టుకోవడం చాలా బాధాకరమైన విషయం. వారికి తెలంగాణ విద్యావంతుల వేదిక, మున్సిపల్ ఉద్యోగ కార్మిక సంఘం వారికి మరి నివాళి అర్పిస్తూ ఉన్నాం. జోహార్ Andesri గారికి.
ఈరోజు మన Andesri గారు చనిపోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రానికి జై జయ తెలంగాణ.
33 సంవత్సరాల నుండి నాకు వ్యక్తిగతంగా మిత్రుడు. మేము తెలుగు యూనివర్సిటీ స్టూడెంట్స్గా ఉన్నప్పుడు, మేము కవిత్వం రాస్తూ ఉన్నప్పుడు ఈయన తన రెగ్యులర్ పని చేస్తూ యూనివర్సిటీ హాస్టల్కి వచ్చి, మేము అప్పటికి తెలంగాణ ఉద్యమం లేదు, అప్పుడు కవిత్వం మీద ప్రేమతోటి మేమంతా కవిత్వం రాస్తున్నామని మా దగ్గరికి వచ్చాడు. అప్పటికి ఆయన పద్యాలు రాస్తూ ఉండేవాడు. ఆయన పద్యం నాకు ఇప్పటికీ ఆ రోజుల్లో చెప్పిన మొదటి పద్యం గుర్తుంది. జిల్ల వరముగల్లు జిజ్ఞాస నా ఇల్లు మా ఊరు రేబర్తి మంచి స్ఫూర్తి, మీదే ఊరు అని అడిగాం మేము ముగ్గురు నలుగురం, నేను మా మిత్రుడు కాంచనపల్లి ఇట్లాంటి వాళ్ళం కలిసి అడిగితే ఆయన చెప్పిన మాట పద్యంలో చెప్పాడు. నువ్వు చేసేది ఉప్పరి పని, పద్యం చెప్తున్నావే అని మేమంతా పొంగిపోయి ఆయన మీద చాలా భుజాల మీద చేతులు వేసుకొని తిరిగి అప్పటి నుండి మా స్నేహం ఇట్లా కంటిన్యూ అయింది. ఈరోజు నేను ఒక ఉద్యోగంలో చేరి ఒక స్థాయిలో ఉన్నాను. ఆయన ఒక మహాకవి స్థాయికి ఎదిగి తెలంగాణకు ఒక జాతి గీతాన్ని అందించిపోయినటువంటి వాడు. ఇంత తొందరగా మరణిస్తాడని ఎవరము ఊహించలేదు.
4 రోజుల క్రింద రవీంద్ర భారతిలో నా ఛాంబర్కి వచ్చి అనేక ముచ్చట్లు చెప్తూ ఏ క్షణాన ఏం జరుగుతుందో నాకు తెలుసు, అవన్నీ నేను చెప్పినట్టే జరుగుతున్నాయి అని చెప్పాడు. ఆయన ఆయుష్ గురించి కూడా మాట్లాడి చాలా ఆశ్చర్యపరిచాడు. నేను ఇంకా 20 ఏళ్ళు బ్రహ్మాండంగా బతుకుతా అని చెప్పాడు. కానీ ఇట్లా అకస్మాత్తుగా మరణించడం జీర్ణించుకోలేని ఒక విషాదం. ఒక వ్యక్తిగా ఆయన కుటుంబానికి చాలా పెద్ద బాధ, కానీ సమాజానికి కూడా అంతటి పెద్ద బాధే. అట్లాంటి Andesri జయ జయ హే తెలంగాణ అనే ఒక పాటతోటి ఒక మహాకావ్యాన్ని సృష్టించిపోయినటువంటి మహాకవి. నిజానికి ఆయన సాహిత్యంలో పాట చేసినటువంటి కృషికి ఒక నిలువెత్తు సాక్ష్యం Andesri. మిగిలిన కాలాలన్నీ ఒకలాగా ఉంటాయి. తీక్షణమైన ఉద్యమ సందర్భంలో పాటకి వచన కవిత్వం కంటే, కథ కంటే, నవల కంటే ఎక్కువ ప్రయోజనం ఉండింది. ఆ ప్రయోజనాన్ని సంపూర్ణంగా సాధించినటువంటి బహు కొద్ది మంది వ్యక్తుల్లో Andesri గారు ఒకరు. అందెశ్రీతో పోల్చదగ్గటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నప్పటికీ అందెశ్రీతో పోల్చదగ్గ నిబద్ధత చాలా తక్కువ మందికి ఉండింది. ఆయన ఎప్పుడు ఎవరి నుంచి ఏది ఆశించకుండా తన పని మాత్రమే చేసుకుంటూ పోయేటటువంటి ఒక గొప్ప లక్షణాలు. అట్లాంటి కష్టాల్లో ఉండి కూడా ఆయన పడ్డ కష్టాలు చాలా తక్కువ మందిని పడ్డాము. ఆర్థిక ఇబ్బందులతో పాటు అనేక రకమైన వ్యక్తిగత ఇబ్బందులు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి విదేశీ పర్యటనలు చేసి నది మీద ఒక కావ్యం రాస్తా అని 100 సార్లు మాకు చెప్పాడు. ఆ కావ్యం ఎంత మేరకు పూర్తయిందో తెలియదు. నది భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో నది పక్కన నాగరికత ఎట్లా వర్ధిల్లింది అనే దాని మీద పరిశోధన లాంటిది చేశాడు. 40-50 గ్లోబ్ మొత్తం తిరిగాను అని చెప్పాడు. అట్లాంటి Andesri ఆత్మీయ మిత్రుడు, మహాకవి మా పక్క నుండి ఇవాళ జారిపోయాడు అంటే మేము జీర్ణించుకోలేకపోతున్నాము. ఆయనకు అశ్రు నివాళులు. ఆశు కవిత్వం అంటే ఆయన చాలా వరకు మెమరైజ్ చేసి తర్వాత పేపర్ మీద పెట్టేవాడు. మనం మామూలుగా ఇతర కవులు, వచన కవులు, రచయితలంతా ఏంటంటే రాస్తూ ఉంటారు. ఆయన జ్ఞాపకంలో నుంచి పుట్టిన తర్వాత మళ్ళీ మర్చిపోకుండా ఉండడం కోసం మాత్రమే రాసేవాడు. ఆయన పద్యం రాసేవాడు, గేయం రాసేవాడు, వచన కవిత్వం కూడా రాశాడు. వచన కవిత్వం రాసినప్పుడు అందులో సౌండ్ ప్రధానంగాని భాషని ఎక్కువ ప్రయోగిస్తారు అని వాళ్ళు వీళ్ళు మాట్లాడినప్పుడు నీకు అర్థమైంది నువ్వు తీసుకో అని చెప్పి చాలా సరదాగా తీసుకునేటటువంటి వ్యక్తి. ఆయన గొప్ప గేయకారుడు. గేయం అనేది తెలంగాణ సంప్రదాయానికి ఒక చిహ్నం. పాలకురికి సోమనాథుడి కాలం నుండి కూడా పద్యం బదులు ద్విపద రాసినటువంటి ఆయనకి ఆధునిక కాలపు వారసుడు Andesri. రోజు మామూలుగా మాట్లాడుకునే మాటలని కావ్య గౌరవం కల్పించినటువంటి వ్యక్తి Andesri. ఆయన అవసరమైతే పూర్తి సంస్కృత పద భూయిష్టమైన పదాలను కూడా వాడాడు. మనకు తెలుసు, ఇప్పుడు జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అన్న దాంట్లో సామాన్య పౌరులు మాట్లాడే మాటలు కాకుండా సంస్కృతాన్ని కూడా అద్భుతంగా ప్రయోగించాడు. అదే కాలం వచ్చినప్పుడు సామాన్య జనాలు మాట్లాడుకునే తెలంగాణ యాసలో కూడా పాటలు రాశాడు. అట్లా ఆయన సవ్యసాచి. అటు కుడి ఎడమలు అంటే సంస్కృతము వ్యావహారికము రెండూ వాడినటువంటి ఒక తెలంగాణ జాతీయ కవి.